అందరికీ నమస్కారం. సైబర్ నేరాల్లో అత్యంత తీవ్రమైన నేరం ఏదైతే ఉందో డిజిటల్ అరెస్టు, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? డిజిటల్ అరెస్టు ఏ విధంగా జరుగుతుంది? ఒకవేళ డిజిటల్ అరెస్ట్కి గురైతే మనం ఏం చేయాలి? లేదా డిజిటల్ అరెస్టు జరగకుండా, అంటే ఆ డిజిటల్ అరెస్టులో మనం చిక్కుకోకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో ఎక్కడా లేదు. అది కేవలం సైబర్ నేరగాలు కనిపెట్టిన ఒక పదం డిజిటల్ అరెస్ట్ అనేది. ఏ పోలీస్ అధికారి లేదా సిబిఐ కానీ, కోర్టు కానీ, ఎవరే కానీ, ఈడీ కానీ, ఎవరే కానీ డిజిటల్ అరెస్ట్ అనే పదాన్ని ఉపయోగించరు, డిజిటల్ అరెస్ట్ చేయరు. ఈ ఒక్క విషయాన్ని ప్రజలు గమనించగలిగితే కనుక డిజిటల్ అరెస్ట్ బారిన పడే అవకాశమే లేదు. ప్రతిరోజు మనకు వచ్చే కాలర్ ట్యూన్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టారు. డిజిటల్ అరెస్ట్ అనేది ఎటువంటి డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, ఏ చట్టంలో లేదు. ఎవరైనా సరే సిబిఐ, ఈడీ, పోలీసు ఎన్ఫోర్స్మెంట్ అంటూ కాల్ చేస్తే మీరు నమ్మకండి అంటూ మన కేంద్ర ప్రభుత్వం వారు కూడా కాలర్ ట్యూన్ రూపంలో మనకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రోజువారీ దైనందిక జీవితంలో చాలామంది ప్రజలు ఈ డిజిటల్ అరెస్ట్ బారిన పడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ అంటే సైబర్ నేరగాళ్ళు మనకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా మీరు అరెస్ట్లో ఉన్నారని చెప్తూ మనల్ని ఒక రూమ్లో బందీగా ఉండి చేసే విధానాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. డిజిటల్ అరెస్ట్ అనేది అనే నేరం ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇందులో మొదటగా మనకు ఒక ఫోన్ కాల్ ద్వారా సైబర్ నేరగాళ్ళు అప్రోచ్ అవుతారు. మీ పేరు మీద లేదా మీ ఆధార్ కార్డు మీద సిమ్ కార్డ్స్ ఉన్నాయని లేదా బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయని, ఆ సిమ్ కార్డు బ్యాంక్ అకౌంట్స్ ఒక పెద్ద తీవ్రమైన నేరంలో వాడబడ్డాయని, అందుకు మిమ్మల్ని ఎంక్వైరీ చేయడం కోసం సంబంధిత పోలీస్ అధికారులు మీకు ఫోన్ చేస్తారని వాళ్ళు మనల్ని నమ్మబలుకుస్తారు. ఇక్కడ ఎటువంటి మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారని ఏం చెప్పరు, జస్ట్ ఎంక్వైరీ పర్పస్ అన్నట్లు మనల్ని కాంటాక్ట్ అవుతారు. జనరల్గా మనం ఏమనుకుంటాం, నిజమే ఏమోలేండి, మన అంటే మనకు తెలియకుండా మన ఆధార్ కార్డును ఉపయోగించి ఎవరో సైబర్ నేరగాళ్ళు లేదా ఎవరో నేరగాళ్ళు కొందరు బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేశారని సిమ్ కార్డు తీసుకొని ఆ సిమ్ కార్డు ద్వారా నేరం జరిగిందని నమ్మబలుకుతారు. దాని తర్వాత సంబంధిత అధికారులమంటూ ఇంకో ఫోన్ కాల్ వస్తుంది. తర్వాత సిబిఐ అధికారినో లేకపోతే పోలీస్ అధికారినో ఈడీ అధికారం అంటూ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసి మీ యొక్క ఫోన్ నంబరు లేదా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఫేక్ క్రియేట్ చేయబడిందో, అంటే మీకు తెలియకోకుండా యూజ్ చేయబడిందో, అది చాలా తీవ్రమైన నేరంలో వాడబడిందని, తద్వారా మీకు మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలని వాళ్ళు నమ్మబలికిస్తారు. ఈ ఎంక్వైరీ పర్పస్లో మీరు ఎవరితో మాట్లాడకూడదని, మీరు ఒంటరిగా ఒక గదిలో ఉండమని మనకు సలహా ఇస్తారు. దాని తర్వాత నెక్స్ట్ పోలీస్ అధికారిగా ఉంటూ ఒక వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్లో మొత్తం ఒక పోలీస్ స్టేషన్ సెటప్ ఉంటుంది. అందులో పోలీస్ అధికారిగా యూనిఫామ్ వేసుకొని వెనకాల బోర్డు మొత్తం మీరు ఏదైతే పో పోలీస్ స్టేషన్ చూసింటారో దాన్ని పోలినటువంటి సెటప్తో సైబర్ నేరగాళ్ళు కాల్ చేస్తారు. అక్కడ కూడా మిమ్మల్ని బెదిరించరు. ఫస్ట్ చెప్తారు, మీ యొక్క డీటెయిల్స్ ఆధారంగా ఇంత పెద్ద నేరం జరిగింది, వందల కోట్ల స్కామ్ జరిగింది, లేదా మీ యొక్క సిమ్ కార్డ్ని యూజ్ చేసేసి ఈ సైబర్ మీ యొక్క సిమ్ కార్డ్ని యూజ్ చేసేసి మర్డర్ జరిగిందనో లేకపోతే రేప్ జరిగిందన్నట్టు మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఈ కేసుతో మీకు ఎటువంటి సంబంధం లేదని మాకు తెలుస్తుంది, అయినప్పటికీ కూడా దీంట్లో ఎంక్వైరీ పర్పస్ మీరు మమ్మల్ని సహకరించాల్సి ఉంటుందని వాళ్ళు మనల్ని నమ్మబలికిస్తారు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఒక నిమిషంలోనో ఒక గంటలోనో అయిపోదు. ఈ యొక్క నేరం దాదాపు ఒక రోజు నుండి నెలల తరబడి కూడా ఈ నేరంలో బాధితులు చిక్కుకుంటారు. ఆ సైబర్ నేరగాలు రోజు రోజుకు మనల్ని భయభ్రాంతుల్ని గురి చేస్తూ మన యొక్క కాన్సన్ట్రేషన్ అంటే మనం వాళ్ళ ఆధీనంలో ఉండేటట్లు చేసుకుంటారు. ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నమాట. ఇందులో వచ్చేసి మొదటగా టెలికాం డిపార్ట్మెంట్ నుంచి అంటూ ఫోన్ చేస్తారు, తర్వాత పోలీస్ అధికారి అంటూ ఫోన్ చేస్తారు, తర్వాత సిబిఐ అంటారు, తర్వాత కోర్ట్ అంటారు, తర్వాత ఈడీ అంటారు. ఈ విధంగా రకరకాల క్యారెక్టర్స్ ఇందులో ఎంటర్ అవుతాయి. ఒక సీరియల్, ఒక సినిమా స్క్రిప్ట్ లాగా ఉంటుంది. ఇందులో ఏదైతే సిబిఐ అధికారమో లేకపోతే పోలీస్ అధికారమో చెప్పేవాళ్ళు వాళ్ళు మనకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇస్తారు. మనం కేవలం ఒక నాలుగు గోడల మధ్యనే ఉండాలి, వీడియో కాల్లో అందుబాటులో ఉండాలి, ఎవరితో కూడా మాట్లాడకూడదు, ఈవెన్ ఎవరికి ఈ విషయం చెప్పినా కూడా మేము మీకు సహాయం చేయలేము, వెంటనే కన్ సంబంధిత ఈడీ కానీ సిబిఐ వాళ్ళు కానీ వచ్చి అరెస్ట్ చేస్తారు, అప్పుడు సమాజంలో మీ పరువు పోతుంది, మేము కాపాడలేము, ఆల్రెడీ దీని మీద కోర్టు కోర్టు కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది అన్నట్లు ఒక డమ్మీ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ మనల్ని చూపిస్తూ మనం ఏదైతే నమ్ముతుంటామో ఒకదాని తర్వాత ఆ నమ్మకాన్ని మనం మనము నమ్మే దాన్ని బట్టి అటు సైడ్ వాళ్ళు నెక్స్ట్ స్క్రిప్ట్ రెడీ చేసుకుంటారు. మనం నమ్మలేదనుకోండి, ఇంకొంచెం ప్రెజర్ అంటే ఇంకొంచెం మనం నమ్మే విధంగా కొన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడము ఇటువంటివి క్రియేట్ చేసి పంపడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం నమ్మామో వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బులు ఉన్నాయి, మేము అంటే ఇప్పుడు కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది, ఈ స్కామ్కి మీకు సంబంధం లేదని మేము నిరూపించాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాని మేము వెరిఫై చేయాలని చెప్తారు. ఇదంతా నిజమేమో అని మనం నమ్మేస్తాం, ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైతే వాళ్ళ ఉచ్చులో మనం పడి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి వాళ్ళు చెప్పిన విధంగా మనము యాక్ట్ చేస్తామో లాస్ట్ చివరి అస్త్రానికైతే చివరి స్క్రిప్ట్కి అయితే వచ్చేస్తారు. ఈ చివరి స్క్రిప్ట్ అత్యంత ప్రమాదకరమైనది. మొదటగా మన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అంటే మన డబ్బులు, మన సేవింగ్స్, మన ఎఫ్డీలు, తర్వాత మన ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంక్వైరీ చేయాలనే నెపంతో మొదటగా మన దగ్గర నుంచి వాళ్ళు డేటా కలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ వెరిఫై చేయాలి, కొన్ని వందల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది, అక్కడ నుంచి మీకేమైనా డబ్బులు వచ్చినాయో లేదో ఒకసారి వెరిఫై చేయాలి. మేము ఒక అకౌంట్ నెంబర్కి పంపి ఒక అకౌంట్ నెంబర్ పంపిస్తాం. ఆ నెంబర్కి మీ యొక్క ఏదైతే ఎఫ్డి ఉన్నాయో లేకపోతే బ్యాంక్ అమౌంట్ ఉందో బ్యాంకులో దానికి ట్రాన్స్ఫర్ చేస్తే మేము వెరిఫై చేస్తాము. వెరిఫై చేసిన తర్వాత జెన్యున్ అనేది తెలిస్తే వెంటనే మీకు గంటలో మళ్ళీ మీ అదే ఖాతాకు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి నమ్మగలుగుతారు. ఇక్కడ ఈ గత రెండు మూడు రోజుల నుంచి జరిగిన ఈ మొత్తం స్క్రిప్ట్ ఆధారంగా మనం నమ్మేస్తాం. నమ్మేసి వాళ్ళు చెప్పిన వాళ్ళ మాయలో పడేసి కే మన ఇంట్లో మన పిల్లలకు మన భార్య భర్తలకు కూడా అంటే ఒకరికొకరు చెప్పకుండానే మనమే ఒంటరిగా వెళ్ళేసి బ్యాంకుకి వెళ్ళేసి వాళ్ళు చెప్పిన బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వేసేస్తాం. ఏదైతే చేతబడి అంటారే ఆ విధమైన సైబర్ నేరగాళ్ళ చేతిలో మనం చిక్కుకొని అసలు ఈ నే బాధితులతో మాట్లాడినప్పుడు తెలుస్తుంది, కేవలం ఇంట్లో భార్యాభర్తలు మాత్రమే ఉన్నప్పటికీ కూడా భార్యతో చెప్పరు, కుమారులతో చెప్పరు, స్నేహితులతో పంచుకోరు. అంటే ఆ విధంగా స్క్రిప్ట్ ఉంటుంది అనమాట. ఆ సైకలాజికల్గా సైబర్ నేరగాళ్ళు ఆ విధమైన ట్రాన్స్లోకి మనల్ని తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత చివరి అంకంలో మనం ఎప్పుడైతే నమ్మినామో వాళ్ళను, అప్పుడు మాత్రమే ఈ డబ్బు గురించి, డబ్బు లావాదేవీల గురించి మాట్లాడి ఈ డబ్బు ట్రాన్సాక్షన్ వెరిఫై చేయాలని చెప్పేసి మన యొక్క మన పేరు మీద ఈ చాలామంది బాధితులు వాళ్ళ పేరు మీద స్థలము, ఇండ్లు ఉన్నప్పటికీ కూడా వాటిని కుదువ పెట్టి లేదా మార్టిగేజ్ తీసుకొని లోన్ తీసుకొని ఆ డబ్బుల్ని కూడా ట్రాన్స్ఫర్ చేసిన ఎన్నో సంఘటనలు ఈ మధ్యకాలంలో జరిగాయి. ఎప్పుడైతే వాళ్ళ మాయలో మనం పడి ఉంటామో అప్పుడు మన యొక్క అంటే మరీ ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అటువంటి వాళ్ళు మొత్తం వాళ్ళ సేవింగ్స్, తర్వాత ఎఫ్డీలు, వాళ్ళ ఆస్తిపాస్తులు అన్నీ అమ్మేసి దీని నుంచి బయటపడాలనే ఒక ఆతృతతో ఒక ఆ స్ట్రెస్లోకి వెళ్ళేసి వాళ్ళు ఏ అకౌంట్ అయితే చెప్తారో ఆ అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, తర్వాత మోసపోయామని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధమైన డిజిటల్ అరెస్ట్లో మనం చిక్కుకున్నప్పుడు మనకు తెలియకుండానే మనం వాళ్ళ యొక్క ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మన పేరు మీద ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్, తర్వాత ఎఫ్డీలు, తర్వాత మన ఆస్తిపాస్తులు అన్నీ అమ్మేసి షేర్స్ ఉంటే షేర్స్ కూడా అవి విత్డ్రాల్ చేసుకుని ఆ అమౌంట్ మొత్తాన్ని సైబర్ నేరగాళ్లకు మనం పంపిస్తాం. అంతటి ట్రాన్స్లోకి మనల్ని వెళ్ళేటట్లుగా వీళ్ళు మనల్ని చేస్తారు. ఒకవేళ సైబర్ నేరం జరిగితే మనం ఏం చేయాలి? సైబర్ నేరం జరిగితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేసి లేదంటే కనుక one nine three zero call చేయడము, లేదంటే సైబర్ క్రైమ్ పోర్టల్లో ఇమీడియట్గా కంప్లైంట్ చేయడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఏదైతే మనం బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు వేసింటామో వాటిని ఆ అకౌంట్స్లో ఏదైనా డబ్బులు ఉంటే కనుక వాటిని వెంటనే నిలిపేసి బాధితులకు చేరవేసే అవకాశం ఉంటుంది.
సైబర్ నేరాల బారిన పడకుండా ఉండడానికి ఒకే ఒక మార్గం, ఒకే ఒక ఆయుధం అవేర్నెస్, అంటే అవగాహన కలిగి ఉండడం. ఈ డిజిటల్ అరెస్ట్ గురించి మనకు సరైన అవగాహన ఉంటే, అసలు డిజిటల్ అరెస్ట్ అనేది లేదని తెలిస్తే, అసలు మన మీద కేసులు ఉన్నప్పటికీ, కేసులు ఉంటే ఏముంటుంది, నోటీస్ వస్తుంది, అప్పుడు మనం ప్రూవ్ చేసుకుంటాం. అంతేగాని ఒక రూమ్లో బందీగా ఉండి ఎవరికి చెప్పకండి అని చెప్పి ఎవరు చెప్పరు. ఈవెన్ మనల్ని అరెస్ట్ చేసినప్పటికి కూడా, పోలీసులు అరెస్ట్ చేసినప్పటికి కూడా ఆ సమాచారాన్ని కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తెలియజేయాలి. ఇది చట్టం. అంతేగాని ఎవరికి చెప్పము, నువ్వు అరెస్ట్లో ఉన్నావు, నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అంటే ఎవరే కానీ నమ్మకండి. తర్వాత ఎటువంటి ఫోన్ కాల్స్ వచ్చినప్పటికి కూడా స్పందించకండి. ఏదైనా ఉంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో మాట్లాడదాం, లేదా లాయర్తో కనుక్కోండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ స్నేహితులతో పంచుకోండి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఆ ట్రాన్స్లో నుంచి బయటకు వస్తారు. అనంతపురం జిల్లాలో ఒక పెద్ద ఆయనకు సైబర్ నేరాలపైన అవగాహన ఉంటుంది. డిజిటల్ అరెస్ట్ అంటే కూడా ఆయనకు తెలుసు. అటువంటి ఒక పెద్ద ఆయనకు సైబర్ నేరగాళ్ళు డిజిటల్ అరెస్ట్ చేశామంటూ చెప్పేసి ఫోన్ చేస్తారు. ఆయన వెంట డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని చెప్తారు. ఆయన వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి సైబర్ నేరగాళ్లకు జలకిస్తాడు. సో మనకు ఈ సైబర్ నేరాల మీద, డిజిటల్ అరెస్ట్ మీద అవగాహన ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈ డిజిటల్ అరెస్ట్లో మనం చిక్కుకునే సమస్యే లేదు, చిక్కుకోము. సో ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక మీరు ఈ ఇందులో వచ్చేసి ఎక్కువ retired employees, aged persons, elder పీపుల్స్ని target చేస్తారు. అఫ్కోర్స్ మేము ఎల్డర్ పీపుల్ కాదనుకోవచ్చు, కాకపోతే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ లేదా మీ పేరెంట్స్కి వెంటనే షేర్ చేయాలి, లేదా వాళ్ళతో మీరు ఒకసారి డిస్కస్ చేయాలి. ప్రతి ఇంట్లో కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, జరగదు, ఏ పోలీస్ అధికారి అలా చేయరు. ఒకవేళ అట్లా ఉంటే ఖచ్చితంగా మనము కన్సర్న్ పోలీస్ స్టేషన్ని అప్రోచ్ అవ్వాలి, లేదా ఫ్యామిలీతో పంచుకోవాలి, లేదా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో డిస్కస్ చేయాలి అనేసి మీరు మీ ఇంట్లో వాళ్ళకు అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ ధన్యవాదములు. Thank you.